tirupathi జిల్లాలో సుమారు 34 మంది షాపుల యజమానులు ప్రభుత్వం నిబంధనల ప్రకారం మద్యం అమ్మకాలు చేస్తున్నామని, అయితే శాశ్వత గదులు లేకపోవడంతో మద్యం సేవించే వినియోగదారులు, స్థానిక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని మద్యం షాపుల యజమానులు ప్రభుత్వాన్ని కోరారు.
tirupathi press క్లబ్లో సోమవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ప్రతిరోజు ఉదయం 10 గంటలకు మద్యం షాపులు తెరచి రాత్రి 10 గంటలకు సమయపాలన పాటిస్తూ మూసివేస్తున్నామని, ప్రతి మద్యం షాపుకు సీసీ కెమెరాలు ఎక్స్చేంజ్ అధికారులు ఏర్పాటు చేసి గమనిస్తున్నారని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఏం జరిగిందో అందరికీ తెలుసని వారు విమర్శించారు. లక్షలాది రూపాయలు డిపాజిట్ చేసి ప్రస్తుతం లాభాల కంటే నష్టాల్లోనే షాపులు నడుస్తున్నాయని అన్నారు. ఎక్సైజ్ అధికారులు కూడా మద్యం షాపులో పూర్తి నిఘాను పర్యవేక్షిస్తున్నారని మీడియాకు తెలిపారు. షాపులు ఒకదాని పక్కన ఒకటి ఉండటంతో కొనుగోలుదారులు ఎక్కడ పడితే అక్కడ రోడ్లలో తాగుతున్నారని, దీనికి తమ బాధ్యత ఏముందని వారు ప్రశ్నించారు. ఈ విలేకరుల సమావేశంలో రామకృష్ణ, సురేందర్ నాయుడు, సుబ్బరాయుడు, గోపీనాథ్, సుబ్రహ్మణ్యం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారమే టైమింగ్ మెయింటైన్ చేస్తున్నాము. ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారమే ఎంఆర్పి రేట్లు అమ్ముతున్నాము. దీంట్లో దోపిడీ ఎటువంటిది లేదు. మాకు చాలా సమస్యలు ఉన్నాయి. మాకు లైసెన్స్ వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు నష్టాల్లోనే పోతున్నాము. ఇప్పటివరకు మాకు ఆదాయం వచ్చింది ఏమీ లేదు. ఇప్పుడు నష్టాలు కూరుకుపోయి ఉన్నాం కాబట్టి మా కష్టాలు చెప్పడం కోసం వచ్చాము. మీకు మా tirupathi wine shop అందరూ వచ్చారన్నమాట. ఇంతకుముందు ప్రైవేట్ షాపులు ఉన్నప్పుడు పర్మిట్ రూమ్లు కేటాయించారు మాకు. అప్పుడు 5 లక్షల రూపాయలు లైసెన్స్ ఫీజు తీసుకొని పర్మిట్ రూమ్లు ఇచ్చారు. ఇప్పుడు మా పర్మిట్ లేని రూములు లేని దానివల్ల ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం మేము. వీలైన తొందరగా మాకు పర్మిట్ రూమ్లు కల్పించి చూసుకోవాలని గవర్నమెంట్ కోరుతున్నాం. లేదు, గవర్నమెంట్ అలాట్ చేయలేదు. బార్లు ఉన్నాయని చెప్పి ఇవ్వట్లేదు ప్రస్తుతానికి. బార్లు మామూలుతో ఇప్పుడు 7 నెలలుగా మేము సమస్యలు ఇబ్బంది పడుతూ ఉన్నాం కదా. పర్సంటేజ్ కూడా రావట్లేదు. అంటే మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, కేవలం వ్యాపారస్తులు మాత్రమే. రాజకీయాలతో మాకు సంబంధం లేదు. మీకు రాజకీయంగా ఏమైనా ఉంటే రాజకీయంగా ఫైట్ చేసుకోవచ్చు, కానీ వైన్ షాపులతో మాతో ఏముంది వ్యాపారస్తులతో. మేము ఆల్రెడీ డిప్ వేసుకున్నప్పుడు చాలా లక్షలు కోల్పోయినాం. అప్లికేషన్లకి చాలా డబ్బు ఖర్చు పెట్టాము. గవర్నమెంట్ షాప్ నుంచి ప్రైవేట్ షాప్ వచ్చినప్పటికీ ప్రైవేట్ షాప్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం గవర్నమెంట్ షాప్ని చాలా డబ్బు ఖర్చు పెట్టాము మేము. దాని మీద చాలా నష్టపోయాం ఇప్పటివరకు. ఇప్పటికి మేము వడ్డీలు కట్టుకొని సరిపోతుంది.
అంటే అనాథరైజ్డ్గా పర్మిట్ రూములు మెయింటైన్ చేస్తున్నారు.
జస్ట్ మేము చేసేది కొరియర్ జాబ్. వైన్ షాప్లో మందు, డిపోలో మందు తీసుకొస్తున్నాము, ఇక్కడ అమ్ముతాం, ఆ డబ్బు తీసుకొని మళ్ళీ డిపోకే కడతాం. మాకు వచ్చింది ఎటువంటి ఆదాయం లేదు ఇందులో.
దయచేసి దీన్ని రాజకీయ.
ఇప్పుడు ఇళ్ళ మధ్యలో తాగుతాడు, ఇంకా అలిగేషన్స్ ఎక్కువ అవుతున్నాయి, పక్కనే కుటుంబాలు డిస్టర్బ్ అవుతున్నాయి, లేడీస్ రోడ్డు పైన తిరిగేదానికి ఇబ్బంది అవుతుంది. వాటికన్నిటి మేము కాపలా కాయలేం కదా. సో పర్మిట్ రూమ్ ఉంటే అందరికీ బాగుంటుంది, గవర్నమెంట్కి బాగుంటుంది, ప్రజలకి బాగుంటుంది, మాకు షాప్ నడిపించడానికి ఈజీగా ఉంటుంది. మేమేమో దొంగతనంగా మంది తెచ్చి అమ్మినట్టుగా దాచిపెట్టుకుని దాచిపెట్టుకుని వ్యాపారం చేయాలంటే కష్టంగా ఉంది మాకు కూడా.
అట్లాంటిదేం లేదు. ఇప్పుడు సమయం గురించి అయితే ఎటువంటిది లేదు సార్. 10 గంటలకు షాప్ తీస్తున్నాం, 10 గంటలకు క్లోజ్ చేస్తున్నాం. ఏంటంటే మా ప్రతి వైన్ షాప్కి సీసీ కెమెరాలు, ఐపీ లింక్ వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు 10 o'clock open చేస్తున్నారు, క్లోజ్ చేస్తున్నారు, వాళ్ళు చూసుకోవచ్చు. కెమెరా లింక్ వాళ్ళకే ఉంది ఒకటి. రెండో వచ్చి ప్రతి కానిస్టేబుల్ మార్నింగ్ 10 గంటలకు వచ్చి షాప్ ఓపెన్ చేసి GPS track చేసి ఫోటో తీసి పెడుతున్నాడు. నైట్ క్లోజింగ్ టైంలో 10 o'clock photo తీసి పెడుతున్నారు. షాపులు ఉంటాయి, పక్కన కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది, చికెన్ షాప్ ఉంటుంది. అవన్నీ మా కంట్రోల్ కాదు కదా. మాది ఓన్లీ వైన్ షాప్ నడిపించిన వరకు మా బాధ్యత.
స్టాండింగ్లో తాగేసిపోతాను.
స్టాండింగ్లో తాగుతున్నారు, రోడ్డు పైన తాగుతున్నారు, అవన్నీ మేము ఎట్లా కంట్రోల్ చేయనవుతుంది? దానికోసం పర్మిట్ రూమ్ వేయండి, దానికి మేము 5 లక్షల రూపాయలు కట్టడానికి మేము రెడీగా ఉన్నాం.
పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఏదో షాప్ పక్కన సైడ్లో తాగిపిస్తున్నాం అంతే. పక్కన అంతే.
మేము అమ్మడం వరకే మా బాధ్యత. మేము అమ్ముతున్నాం, ఆ డబ్బులు తీసుకెళ్ళి మళ్ళీ డిపోకే కడుతున్నాం, ఆనందం తీసుకుని మాకు దాంట్లో రూపాయి ఆర్జన లేదు, లాభార్జన ఒక్క రూపాయి లేదు.
ఇప్పుడే నష్టాల్లో పోతాను.
ప్రస్తుతానికి నష్టాలు ఉన్నాయి. ఎందుకంటే మేము ఒక్కొక్కరు 30 అప్లికేషన్లు, 20 అప్లికేషన్లు వేస్తే ఒక్క షాప్ వచ్చున్నాయి. అసలు రాని వాళ్ళు కూడా ఉన్నారు పాపం. రాని వాళ్ళు ఆ రోజు బాధపడి వదిలేసుకున్నారు, వచ్చి మేము రోజు బాధపడుతున్నాం. షాపు రానివాడు ఒక రోజు పోయింది, సమస్య లేదు. షాప్ వచ్చిన వాళ్ళు ప్రతిరోజు మాకు బాధలే. ప్రెస్ మీట్ ద్వారా ఏం కోరుకున్నామంటే మేము ఎటువంటి రాజకీయాలకి మేము అతీతం, రాజకీయాలకు మాకు సంబంధం లేదు. మేము వ్యాపారం చేయడానికి వచ్చినాము, వ్యాపారంలో చాలా నష్టాలు ఉన్నాయి, మమ్మల్ని కాపాడమని అడుగుతున్నాం. గవర్నమెంట్ని ఆర్జించిన గవర్నమెంట్ ఏదో 4% పెంచామన్నారు, అది కూడా అంతంత మాత్రమే ఉంది, 14%, అది చాలీ చాలకుండా ఉంది మాకు. సరే, ఆ పర్సంటేజ్ అటు వదిలేస్తే మాకు ఈ పర్మిట్ రూమ్లో సమస్య వస్తుంది కదా. ప్రతి ఒక్కరు వస్తున్న పర్మిట్ రూమ్ లేదు, ఇటు మందు ఆగిపిస్తున్నారు, మందు అమ్ముతారు, ఎన్ని సమస్యలు చెప్తున్నారు. అదేదో మాకు పర్మిట్ రూమ్ కల్పించేస్తే దానికి అమౌంట్ మేము పే చేస్తాం గవర్నమెంట్కి. ఇంతమంది గవర్నమెంట్ మాకు షాపులు ఇచ్చినప్పుడు అప్పుడు కూడా మాకు షాపులు ఉన్నాయి. 5 లక్షల రూపాయలు మేము పే చేసి సంవత్సరానికి 5 లక్షల రూపాయలు పే చేస్తున్నాం, అక్కడ పర్మిట్ రూమ్ ఇచ్చారు. ఇప్పుడు బార్లు వాళ్ళ మీద పెట్టి బార్లు ఇస్తున్నారు, బార్లు ఉన్నాయి కదా మీకు పర్మిట్ రూమ్ లేదని ఆపారు. అది లేని దానివల్ల వాళ్ళు మందు కొనుక్కొని పక్క షాపులోనే అక్కడెక్కడ పోయి తాగుతారు. దానికి మాకు సంబంధమే లేదు. ఎందుకంటే టౌన్లో ఒక వైన్ షాప్ అంటే పక్కన 10 షాపులు ఉంటాయి, అవి మా కంట్రోల్ కాదు, మాకు అటు సంబంధమే లేదు. అక్కడ తాగితే కూడా అది కూడా మా మీదే చెప్తున్నారు. డిమాండ్ అంటే ఇట్లే రోజు షాపులు మూయిపించడాలు, ఆ టైమింగ్ అయితే మేము కరెక్ట్గా ఫాలో చేస్తున్నాం, టైం ఎటువంటి సమస్య లేదు. అక్కడ మా షాపు దరిదాపులు కూడా ఎవరిని రానివ్వకుండా పోలీసులు పెట్టడాలు ఇబ్బంది పెడుతున్నారు మాకు. ఎక్సైజ్ వాళ్ళు కూడా బాగా నిఘా పెట్టారు. అంటే మేము తప్పైతే ఏం లేదు మాది. ఎక్సైజ్ వాళ్ళు రోజు చెకింగ్లు వస్తున్నారు, నిఘా ఉంది, అన్నీ ఉన్నాయి. ఓకే, మీకు రాజకీయంగా సమస్యలు అంటే చాలా ఉన్నాయి ప్రజల మీద పోరాడడానికి. ప్రజలు నీటి సమస్య ఉండొచ్చు, మురుగునీటి సమస్య ఉండొచ్చు, తిరుపతిలో ట్రాఫిక్ సమస్య ఉంది, వాటి మీద అంతా పోరాడి దాని మీద చర్యలు తీసుకోవచ్చు. కానీ చిన్న మ్యాటర్ ఇది వైన్ షాపుల మీద పోయి తీసుకోవడం. గత ప్రభుత్వంలో వైన్ షాపులు ఎలా జరిగినాయి అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వంలో ఏం జరిగిపోతున్నాయి ఇప్పుడు? అట్లా అన్యాయంగా ఏం జరగట్లేదే సార్. చెప్తాను, రాజకీయానికి వ్యాపారానికి సంబంధం లేదు. రాజకీయ నాయకులు ఏదోదో చెప్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద బురద చల్లడం కోసం వాళ్ళు అడుగుండొచ్చు, దానికి మాకు సంబంధం లేని విషయం కదా అదే.
ఎవరికో ఒక రూపాయి కూడా ఇవ్వడం లేదు.